ఆళ్లగడ్డలో జరిగిన అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, తప్పుడు కేసుల గురించి కావచ్చు, ఎన్నో రకాలుగా పోరాటాలు చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలు తీర్చడానికి అటు మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే కేంద్రం నుంచి కూడా సపోర్ట్ తీసుకొని ఆళ్లగడ్డకి నిధులు ఎట్లా తీసుకురావాలి, ఏ విధంగా ఆళ్లగడ్డని అభివృద్ధి చేయాలనే విషయంలో మేము కూడా ఎప్పటికప్పుడు చర్చలు చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలా వరకు సీఎం రిలీఫ్ ఫండ్స్ కావచ్చు, లేకపోతే రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, కొత్త ఇల్లు కావచ్చు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మేము కూడా ప్రజలకి అందుబాటులో ఉండడం జరుగుతుంది. కానీ నేను లేని సందర్భంలో, నేను అందుబాటు లేని సందర్భంలో ప్రజలు ఇంటికాడికి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోలేని పరిస్థితి ఉండకూడదని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఏదైతే గతంలో ఆస్క్ అఖిల అనే ఒక ప్రోగ్రాంతో మరి ప్రజలకి, ముఖ్యంగా యువతకి దగ్గరయ్యి వాళ్ళ ఆలోచన విధానం కావచ్చు, వాళ్ళ సమస్యలు కావచ్చు, వాళ్ళు అడిగి ఆ ఆస్క్ అఖిల అనే ప్రోగ్రాము యువతలో చాలా బాగా సక్సెస్ అయిందని చాలామంది యువతలు యువతకు సంబంధించిన స్టూడెంట్స్ మాకు చెప్పడం జరిగింది. సో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ అన్న కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎంత కష్టపడుతున్నారో, అందుబాటులో వాళ్ళు లేకపోయినా ఏ విధంగా పనులు చేయడానికి వాట్సాప్ గవర్నెన్స్ పెట్టి కూడా ప్రజలకు ఏ విధంగా దగ్గరైనారు అనేది మనం అందరం కూడా చూడడం జరుగుతుంది. సో ఆళ్లగడ్డలో కూడా అటువంటి సమస్యలు నేను లేనప్పుడు ఎవరు ఇంటికాడికి వచ్చి వెనక్కి వెళ్ళిపోకూడదు, వాళ్ళు ఇంట్లలో కూర్చొనైనా సరే వాళ్ళ సమస్యలు నాకు చెప్పుకోవడానికి ఒక ప్లాట్ఫామ్, ఒక అవకాశం ఇవ్వడానికి ఒక కార్యక్రమం ఈరోజు పెట్టడం జరిగింది. ఒక ఫోన్ నెంబరు అందరికీ అందుబాటులో వచ్చేటట్టుగా నాలుగో తారీఖు నుంచి నిన్న లాంచ్ చేయడం జరిగింది. ఒకటో తారీఖు నిన్న లాంచ్ చేయడం జరిగింది. నాలుగో తారీఖు నుంచి మరి ఈ నంబరు యూజ్లో వస్తుంది, ఈ నంబరు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఎక్కడైనా సరే ఆళ్లగడ్డలో మీ ఇంటి దగ్గర ఏదైనా సమస్య ఉన్నా, ఇంటి దగ్గర ఏదైనా రోడ్డు బాగాలేకపోయినా, కాలువ బాగాలేకపోయినా, మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉన్నా, లేకపోతే ప్రభుత్వం తరపు నుంచి మీకు రావాల్సిన పథకాలు ఏమైనా రాకపోయినా, మీరు ఏదైనా నాకు ఏదైనా చెప్పుకోవాలన్నా, మీరు నా ఇంటి వరకు వచ్చి చెప్పుకోలేనివి ఏమైనా ఉన్నా కూడా మెసేజ్ రూపంలో కావచ్చు, వాట్సాప్ రూపంలో కావచ్చు, లేదా ఫోన్ చేసి కానీ మీరు చెప్పిన ఐదు నిమిషాలకే అది నా నా దృష్టికి రావడం జరుగుతుంది.